హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చూడండి, గోంగూర చికెన్ కర్రీ తయారు చేస్తున్నాను అనమాట. అందులో కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు, కారం, పసుపు, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి. చూడండి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి, బాణలి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని గోంగూర ఉడకబెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుని గోంగూర అయితే ఉడకబెట్టుకుని చూడండి, గోంగూర అయితే ఉడికిపోయింది కదా. చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి, ఇప్పుడైతే బాణలి పెట్టుకున్నాను కదా, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్నాం కదా, జీలకర్ర ఎండుమిరపకాయ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. జీలకర్ర, ఎండుమిరపకాయ. చూడండి, వేగినాయి కదా, ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ పచ్చి చూడండి, వేగింది కదా. అలవాకు, దాల్చిన చెక్క కొద్దిగా, లవంగ మొగ్గ, యాలక్కాయ, కరివేపాకు. చూడండి, కరివేపాకు కూడా వేసుకుందాం. బాగా మగ్గిన తర్వాత చూసి సరిపడా ఉప్పు, కళ్ళు. చూడండి, ఆనియన్స్ అలా మగ్గినప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం. చూడండి, అలా మగ్గినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయిన దాకా మగ్గనిద్దాం. చూడండి, పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, చికెన్ కూడా వేసుకుందాం. శుభ్రంగా కడుక్కొని నిమ్మకాయ సాల్ట్తో కడుక్కొని పక్కన పెట్టుకుని చికెన్. చూడండి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా చికెన్ బాగా మగ్గనివ్వాలి. చూడండి, చికెన్ ఇలా మగ్గినప్పుడు కారం, ధనియాల పొడి వేసుకుందాం.
జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసేసాను కదా. బాగా చికెన్ పట్టేలాగా బాగా మగ్గనిద్దాం. చూడండి, చికెన్ బాగా మగ్గింది కదా. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. బాగా కుకింగ్ అవ్వాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఓకేనా? చూడండి, చికెన్ ఉడికింది. గరం మసాలా వేసుకుని కొత్తిమీర వేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే గోంగూర వేసుకుంటున్నాను నేను. ఉడకబెట్టుకున్న గోంగూర. చూడండి ఫ్రెండ్స్, గోంగూర చికెన్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మట్టుకు నాకు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో కామెంట్ చేయండి. Okay friends, bye friends.